మాట్లాడతారా?
మరి
అది కూడా తీసుకున్నా.
అందరికీ నమస్కారము. ఈరోజు మనము జగదీష్ అనే టీచర్ గారు మనకు ఇక్కడ పది ఎకరాల భూస్వామి. మనం ఈరోజు ఆయనకి జీవామృతం, ద్రవ జీవామృతము ప్లస్ మనం దశపర్ణి జీవామృతం ఆల్రెడీ తయారైంది. ఇది ఎందుకు మనం ఉపయోగించుకుంటున్నాము అంటే జీ ద్రవ జీవామృతం అనేది మనకు భూమిలో సతవ కోసం. భూమి సతవ కోసం మనం ఏమేమి వాడతామంటే మామూలుగా అయితే రైతులందరూ కూడా ఎరువులు, తర్వాత వచ్చేసి యూరియా, డిఏపి లాంటివి వాడుతూ ఉంటారు. అలాంటివి ఏమి లేకుండా, కెమికల్ ఏమి లేకుండా మనం సాధారణంగా దొరికే వస్తువులతోనే మనం జీవామృతాన్ని తయారు చేసుకుంటాం. ఇది చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే భూమిలోని మంచి పోషకాలు అనేటివి తయారవుతుంది. మట్టి కణాలు అనేటివి కూడా మనకు మృదువుగా మారుతాయి. అలా మట్టి కణాలు మృదువుగా మారినప్పుడు మనకు ఈ వానపాములు లాంటివి అభివృద్ధి చెందుతాయి. ఆ వానపాములు మనం మామూలుగా అయితే మానవులు అయితే ఎంత ఎంతసేపు పని చేసినా కూడా అలసట అనే అనేది ఖచ్చితంగా ఉంటుంది. మిషన్లకైనా కూడా హీట్ ఎక్కి ఆగిపోతుంటాయి. కానీ వానపాములు అలా కాకుండా ఇరవై నాలుగు గంటలు అవి దున్నుతూనే ఉంటాయి భూమిని. అలా దున్ని దున్ని ఏమవుతుందంటే ఆ పొలం అంతా కూడా మనకు మంచి సతవగా మారిపోతుంది. ఎప్పుడైతే అవి ఒక రంధ్రంలోకి వెళ్ళి ఇంకో రంధ్రంలో నుండి అలా దున్నుతూనే ఇరవై నాలుగు గంటలు దున్నుతూనే ఉండంగా మనకేమవుతుందంటే ఆ మట్టి కూడా కూడా మంచి లవణాలుగా మారిపోతుంది. అలా మారినప్పుడు చెట్టుకి ఏమవుతుందంటే విధ విధ రకాల మొత్తం పోషకాలన్నీ కూడా ఆ చె ఆ చెట్టు మొదల్లోకి చేరుకుంటాయి. అలా చేరుకున్న తర్వాత ఆ చెట్టుకు అనేది మంచి గ్రోత్ అనేది వస్తుంది. గ్రోత్ అంటే ఏంటి, మంచి మనకు ఆ చెట్టు ఆరోగ్యంగా కనబడుతుంది. ఇగుర్లు వస్తూ ఉంటాయి, ఇగుర్లు కావచ్చు, పూత కావచ్చు, ఆ చెట్టుకు కాసిన పండు కావచ్చు, ఏదైనా సరే నాణ్యంగా కనబడుతుంది, మనకు చాలా మెరుగ్గా కనబడుతుంది. ఇలా చేసుకోవడం వల్ల రైతులకు కూడా చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇందులో మనం అతి తక్కువ ఖర్చుతోనే మనం ఇది జీవామృతాన్ని తయారు చేసుకుంటాం. అదే మనం డిఏపి, ఈ యూరియా లాంటివి ఇన్ని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే భూమి దెబ్బతింటుంది. ప్లస్ ఏమవుతుందంటే మనం ఆ పంట పండిన ఎవరైతే ఆ పంటను తింటుంటారో వాళ్ళకు కూడా మనకు చాలా జబ్బులు అనేటివి వస్తూ ఉంటాయి.
పక్క తీసుకో.
మనం ఏం చేయాలంటే ఈ జీవామృతం అనేది స్ప్రేరు చేసుకోవచ్చు, ప్లస్ మనం పారించుకోవచ్చు నీళ్ళల్లో. ఇలా పారించుకోవడం వల్ల ఏమవుతుందంటే నెలలో రెండు రోజులు లేదా మూడు రోజులు పారించుకోవాలి. అలా పారించుకున్నట్టయితే ఆ భూమి మంచి సతవుగా మారిపోతుంది. ఎలాంటి వర్షం వచ్చినా సరే, తుఫాన్ వచ్చినా సరే మనకు ఆ చెట్టు అనేది చెక్కు చెదరదు. ఎందుకు చెదరదు అంటే ఆ భూమిలోని మొత్తం మట్టి కణాలన్నీ కూడా ఒక పొరల్లాగా అలాగే ఉండిపోతాయి. ఆ వర్షపు నీళ్ళు మాత్రమే బయటకు పోతాయి, ఆ మట్టిలో ఉన్న కణాలు మాత్రం బయటకు వెళ్ళవు. ఎందుకు వెళ్ళవు అంటే ఆల్రెడీ ఆ చెట్టు మంచి పోషకంగా తీసుకుంటుంది కాబట్టి ఆ మట్టి కణాలు, ఆ అందులో ఉన్న జీవద్రవ్యం అనేది ఆ చెట్టుకి మంచి ఉత్పత్తినిస్తుంది.
కాబట్టి ఈరోజు మనం ఈ సార్తో మనం ప్రయత్నం కూడా చేయడం జరిగింది. సార్ గారు కూడా అనుభవం ఏ విధంగా ఇది అతను నమ్మి ఇందులోకి వచ్చారనేది కూడా సార్ గారు పరిచయం చేసుకుంటారు. ధన్యవాదాలు. కట్ చేసి మళ్ళీ
ఈరోజు zero budget natural farm farming గురించి మన ఇక్కడ సిబ్బంది గత వారం ముందు నాకు తెలియజేశారు.
farming.
దానికి ఒక ఆలోచన కూడా ఉండింది. అలాంటిది ఒక గత వారం రోజుల నుంచి సేంద్రియ పద్ధతిలో ఈ కొన్ని రకాలైనటువంటి దశపర్ణి కషాయము, జీవామృతము, బ్రహ్మాస్త్రం అనేటువంటి కొన్ని కషాయాలు తయారు చేయడం జరిగింది.
బ్రహ్మాస్త్రం, ఉమ్మెత్త కషాయం.
దాంట్లో వీళ్ళు అంటే ఇది తక్కువ ఖర్చుతో అతి తక్కువ పెట్టుబడితో నేను గత ఈ పది ఎకరాల్లో గత పది సంవత్సరాల నుంచి చేసినటువంటి ఈ వ్యవసాయంలో ఆశించినటువంటి ఆశించినంత లాభాలు రాలేదు. సరే, ఒక నమ్మకం అనేటువంటిది కుదిరి మన వ్యవసాయంతో పాటు ప్రకృతికి కూడా మనం విషపూరితమైనటువంటి కలుషితమైనటువంటి వాతావరణం లేకుండా ఎన్విరాన్మెంట్ కూడా బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశము. మరియు ఈ స్పేర్ల వల్ల స్పేర్ చేసేటప్పుడు కానీ ప్రకృతిలో అన్ని విధాలా మనకి నష్టం జరుగుతుంది కాబట్టి ఈ ఆలోచన వచ్చింది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పూర్తి సహకారం అందిస్తూ గత వారం రోజుల నుంచి కష్టపడి చాలా రకాలైనటువంటి కషాయాలు తయారు చేశారు. దీన్ని ఒక నాలుగు రోజుల ముందు ఒక ఉమ్మెత్త కషాయం కూడా మేము ఒక వంద చెట్ల నిమ్మ చెట్ల మీద ప్రయోగం చేయడం జరిగింది. ఈరోజు చూసినప్పుడు దాని మీద మంచి ఫలితం ఆశించాము, వచ్చింది అనుకుంటున్నాము. ఇంకొక వారం పది రోజుల్లో కూడా పూర్తి నమ్మకం కలిగే విధంగా వాళ్ళు కషాయాలు తయారు చేశారు. దీనికి వాళ్ళు చాలా సహకారం అందించారు. వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.